ఈరోజు రైతు ప్రభుత్వం రైతు సంక్షేమమే ధ్యేయంగా ప్రజాపాలన అందిస్తున్న మన ప్రజాప్రభుత్వంలో రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా రైతులు పండించిన పంటను సకాలంలో కొనుగోలు కేంద్రాలలో ద్వారా కొనాలని చెప్పేసి ఈరోజు ముందస్తుగానే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో మన దేవరకద్ర నియోజకవర్గంలో మొట్టమొదటిగా ఇక్కడ దేవరకద్ర మండలం లక్ష్మీపల్లి గ్రామంలో ఇప్పుడే ఐకేపీ మహిళా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఐకేపీ సెంటర్ ద్వారా ఇప్పుడే ఈ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మాట ఇచ్చిన ప్రకారం మొన్న వర్షాకాలంలో పండిన సన్న ఓడ్లన్నీ కూడా ప్రభుత్వం ఎవరైతే రైతులు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వానికి అమ్మినరో ఆ అమ్మిన వడ్లన్నిటి కూడా మద్దతు ధరతో పాటు మొత్తము బోనస్ ఏదైతే మేము మాట ఇచ్చినాం ఆ రోజు క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఇస్తామన్న క్వింటాల్కు 500 బోనస్ కూడా మొత్తం ఉమ్మడి జిల్లా మొత్తం కూడా పూర్తి చేయడం జరిగింది. బోనస్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ సన్న ఓట్లను ప్రభుత్వమే కొంటా ఉంది. ఎవరైతే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా ఐకేపీ కానివ్వండి, అదేవిధంగా పిఎస్సిఎస్ల ద్వారా ప్రభుత్వానికి ఎవరైతే ఓట్లు అమ్మినరో ఆ రైతులకు సన్న ఓట్లకు 2320 రూపాయలు మద్దతు ధరతో పాటు అదేవిధంగా 500 రూపాయల బోనస్ కూడా మళ్ళీ కూడా ఈ యాసంగిలో పండించిన సన్న ఓట్ల కూడా చెల్లిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి రైతులు నేను ఒకటే కోరుతా ఉన్నది, మీరు దళారుల మాయమాటలు నమ్మి దళారులకు అమ్మి మోసపోకండి. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల ద్వారానే మీరు ఈ వడ్లను అమ్మి మీ మద్దతు ధర అదేవిధంగా బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. గత లాస్ట్ సీజన్లో వర్షాకాలంలో మనం సన్న వడ్లకు బోనస్ ఇస్తామన్నా కూడా టీఆర్ఎస్ వాళ్ళు అంటే తప్పుడు ప్రచారాలు చేయడమే పనిగా పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు వడ్లు కొంటారు కానీ బోనస్ ఇయ్యరు, ఉత్తగానే చెప్తున్నారని చెప్పేసి వాళ్ళకు అలవాటు అది అబద్ధాలు మాట్లాడము. అదేవిధంగా కాంగ్రెస్ను కూడా అదే నెపం నెట్టే ప్రయత్నం చేసిర్రు. దానివల్ల కొందరు నమ్మి వడ్లు బయటకు అమ్ముకున్న విషయం మనకు అందరికీ కూడా తెలుసు. వాళ్ళు తర్వాత రియలైజ్ అయ్యి బాధపడ్డ విషయం మన అందరికీ కూడా తెలుసు. సో ఆ విధంగా కాకుండా రైతులు ఈరోజు ఈ రైతు ప్రభుత్వం మీకోసం పనిచేస్తున్న ప్రభుత్వం, మీకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేయడం జరిగింది, రైతులకు బోనస్ ఇవ్వడం జరిగింది, అదేవిధంగా రైతు భరోసా కూడా మీ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇప్పుడు పండించిన మళ్ళా సన్న వడ్లను కూడా మేము కొంటా ఉన్నాము. తప్పకుండా బోనస్ కూడా మీకు అందియబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, దయచేసి బయట దళారుల మాయమాటలు నమ్మకండి, మోసగారులు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ చెప్పే మాయమాటలు నమ్మకండి, ఆ మోసగాళ్ళ మాటలు నమ్మకండి అని చెప్పేసి తెలియజేసుకుంటూ, బీఆర్ఎస్ వాళ్ళు అక్కడక్కడ రుణమాఫీ అయినోడు కూడా బయటకు వచ్చి నాకు రుణమాఫీ కాలేదని చెప్పేసి మళ్ళీ దొంగలు కొందరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఆ దొంగల మాటలు కూడా నమ్మకండి అని చెప్పేసి ఈ సందర్భం గుర్తు చేస్తూ, ఇది మీ ప్రభుత్వం, అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న మన పాలమూరు ముద్దు బిడ్డ కూడా ఒక రైతు బిడ్డగా ఈరోజు రైతుల సంక్షేమాన్ని ధ్యేయంగా ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి రైతుల కోసం ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు ఇంకా ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ముఖ్యంగా పనిముట్ల మీద సబ్సిడీ, అదేవిధంగా గతంలో ఏవైతే రోటోవేటర్స్ కానివ్వండి, ఈరోజు స్ప్రింక్లర్స్ మీరు చూడండి, గతంలో స్ప్రింక్లర్స్ కోసం అప్లై చేసుకుంటే స్ప్రింక్లర్స్ ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు మన నియోజకవర్గంలో దాదాపు నేను 700 స్ప్రింక్లర్స్ శాంక్షన్ చేయించి ఈరోజు అన్ని గ్రామాలలో కూడా రైతులు ఎవరైతే స్ప్రింక్లర్స్ అప్లై చేసుకున్నారో వాళ్ళకు 75% సబ్సిడీతోన స్ప్రింక్లర్స్ కూడా అందిస్తున్న ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరొకసారి కొనుగోలు కేంద్రాల ద్వారా ముఖ్యంగా దళారులు, అదేవిధంగా కొనుగోలు కేంద్రాలు నిర్వహిస్తున్న ఐకేపీ సెంటర్స్ వారు కానివ్వండి, అదేవిధంగా పిఎస్సిఎస్ సంబంధించిన వాళ్ళు కానివ్వండి, అధికారులు కూడా నేను సీరియస్గా హెచ్చరిస్తా ఉన్నా, ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా, ముఖ్యంగా గతంలో బీఆర్ఎస్ వాళ్ళు మిల్లర్లతో కుమ్మక్కై ఒక్కొక్క క్వింటాల్ కాడ 5 కిలోలు 6 కిలోల తరుగు పేరు మీద మోసం చేసిరు. కాబట్టి మనం అట్లాంటి విషయాల జోలికి పోకుండా, ఎందుకంటే మన వర్షాకాలంలో ఏవైతే కొనుగోలు కేంద్రాలు పగడ్బందీగా ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ఏదైతే చేసినామో ఇప్పుడు కూడా ఆ విధంగా కొనుగోలు కేంద్రాలలో ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా, అదేవిధంగా ఇక్కడ తహసీల్దార్ గారు కూడా చెప్తా ఉన్నా, ఈ మండలంలో మీరు రెగ్యులర్గా పర్సూ చేయండి. అదేవిధంగా ఎంపీడీఓ గారు కూడా మీరు రెగ్యులర్గా ఈ కొనుగోలు కేంద్రాల దగ్గరికి వెళ్ళి ఎక్కడ కూడా అవకతవకలకు తావు లేకుండా ఈ కొనుగోలు కేంద్రాలన్నీ కూడా నిర్వహించేటట్లు చూడాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.